Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము 11వ అధ్యాయము మొదటి నుండి 7 వచనములు. యెహోవా శరణుజొచ్చి ఉన్నాను పక్షివలే నీ కొండకు పారిపోమని మీరు నాతో చెప్పుటయలా? దుష్టులు విల్లెక్కి పెట్టి ఉన్నారు, చీకటిలో యథార్థ హృదయుల మీద వేయుటకై తమ బాణములు వారి యందు సంధించి ఉన్నారు. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు? యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు. తన కన్ను దృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులను బలాత్కార శక్తులను ఆయనకు అసహ్యులు. దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును, అగ్ని గంధకములను వడగాలియు వారికి పానీయ భాగమగును. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 11వ కీర్తన దేవుని యొక్క సార్వభౌమాధికారము, న్యాయంపై నమ్మకాన్ని మరియు విశ్వాసాన్ని వ్యక్తపరిచే చిన్న కీర్తన. చిన్న కీర్తనే కానీ చాలా శక్తివంతమైన కీర్తన. తనకు ఇతరులు సలహాలు ఇస్తున్నారు, తనను ప్రమాదం నుండి ఆ పరిస్థితుల నుండి పారిపోమంటున్నారు. కానీ కీర్తనాకారుడు దేవునిపై నమ్మకాన్ని పెట్టుకున్నాడు. దేవుడే తనకు ఆశ్రయంగా ఉంటే ఎందుకు భయపడాలి, పారిపోవాలని అంటున్నాడు. కీర్తన గ్రంథం 46వ అధ్యాయం మొదటి నుండి 3 వచనములలో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకునదగిన సహాయుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము అని కీర్తనాకారుడు అంటున్నాడు. అవును, మనము దేనికి భయపడాలి? మనం సమస్యలలో ఉన్నప్పుడు అనేక మంది అనేక రకాలుగా మనకు సలహాలు ఇస్తుంటారు. కానీ అవి దేవుని నుండి వచ్చేవా లేక అపవాది నుండి వచ్చేవా మనకు జ్ఞానం ఉండాలి. కయీను మొదలుకొని ఇప్పటి వరకు కూడా దుష్టులు యథార్థవంతులను హింసిస్తూ వస్తున్నారు. కానీ సామెతల గ్రంథం 3వ అధ్యాయం 32వ వచనంలో కుటిలవర్తనుడు యెహోవాకు అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా ఉన్నాడని చెప్పబడింది. కాబట్టి దుష్టుడు ఎన్ని పన్నాగాలు పడినా యథార్థవంతులకు ఏ హాని జరగదు. ఏమి జరిగినా సమస్తం సమకూడి మేలు కొరకే జరుగుతుందని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో వ్రాయబడినది. దుర్మార్గులు సమాజానికి ఆధారంగా ఉన్న న్యాయమైన పునాదులను ధ్వంసం చేస్తే మంచివారు ఏం చేయగలరు? దేవుడు తమ పక్షాన ఉన్నాడని బాగా ఎరిగి నీతి న్యాయాల పక్షంగా పట్టుదలతో నిలవడమే వారు చేయగలిగేది. కష్టాలు ప్రమాదాలు ముందుకు వచ్చిన సమయంలో దావీదు ధైర్యం ఇదే. జరుగుతున్నవన్నీ దేవునికి తెలుసు. ఆయన తన పరిశుద్ధ సింహాసనం నుంచి పరిపాలన సాగిస్తున్నాడు. ఆందోళన చెందిన హృదయాలకు ఇందులోనే శాంతి ఉంది. పశ్చాత్తాప పడక దుర్మార్గతలోనే కొనసాగేవారు దేవుని విరోధ భావానికి గురవుతారు. వారు పశ్చాత్తాప పడితే ఆయన వారిని ప్రేమతో చేర్చుకుని క్షమించి తన ప్రియమైన పిల్లలుగా చేసుకుంటాడు. అయితే పశ్చాత్తాపపడని వారి చర్యలను, ఆలోచనలను, ఆశయాలను, లక్షణాలను అసహించుకుంటాడు. ఆయన పవిత్ర స్వభావానికి విరోధంగా వారు ఏమై ఉన్నారో, ఏం చేస్తారో అదంతా అసహ్యం. ఆదికాండం 19వ అధ్యాయం 24 వచనంలో దేవుడు సొదొమ గొమొర్రాల మీద తన సన్నిధానం నుంచి అగ్ని గంధకాలను ఆకాశం నుంచి కురిపించాడు. ఎందుకు కురిపించాడు? దేవునికి వ్యతిరేకంగా భయంకరమైన పాపములు జీవిస్తూ సృష్టికి విరుద్ధమైన పాప పనులు చేస్తూ ఉంటే దేవుడు మౌనంగా ఉండలేదు. అందుకే నీతిమంతుడైన లోతును సొదొమ నుండి తప్పించిన తర్వాత దేవుడు తన సన్నిధానం నుంచి అగ్ని గంధకాలను ఆకాశం నుంచి కురిపించాడు. యేసుక్రీస్తు ప్రభు ప్రత్యక్షమైన రోజును కూడా ఇలాగే ఉంటుందని లూకా సువార్త 17వ అధ్యాయం 29 మరియు 30 వచనం వ్రాయబడి ఉన్నది. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12 వచనంలో ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపున ఉన్నవి గాని ప్రభు ముఖం కీడు చేయు వారికి విరోధంగా ఉన్నదని వ్రాయబడినది. దేవుడు ప్రేమించినట్టే న్యాయాన్ని ప్రేమించే వారంతా ఆయన ముఖాన్ని చూస్తారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరని యేసు ప్రభు చెప్పిన మాటలు మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 4వ వచనంలో వ్రాయబడినట్టుగా యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు ఆయన ముఖదర్శనం చేస్తారు. ఆయన నామం వారి నొసల మీద ఉంటుంది. దావీదు రాసిన ఈ కీర్తన నీతిపరుల మరణం తర్వాత వారికి దొరికే ధన్య జీవనాన్ని సూచిస్తున్నాయి కదా. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిన్నెంతగానో స్తుతిస్తున్నాం ప్రభా, ఘనపరుస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేస్తారు అని ప్రభా తండ్రినైనా వాక్యంలో సెలవిచ్చిన మాటను బట్టి నీకు స్తోత్రములు. అయినను ప్రభా, పరిశుద్ధాలయములో నువ్వు ఉన్నావు, సింహాసనాసీనుడుగా ప్రభా నువ్వు ఉన్నావు, ప్రతి ఒక్కరిని చూస్తున్నావు. యథార్థవంతులకు న్యాయం తీర్చే దేవుడు, నీ యందు విశ్వాసం ఉంచిన వారిని అయ్యా నువ్వు ఎన్నడూ తోసివేసే దేవుడు కాదు. కాబట్టి నైనా తండ్రి, మా పట్ల తగిన న్యాయాన్ని చేకూర్చే దేవుడుగా నువ్వు ఉంటున్నావు. కాబట్టి నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. అవును ప్రభా తండ్రినైనా, ఇదిగో నీ రాకడ సమీపిస్తుందనైనా ఎత్తబడే సంఘంలో మేమందరం ఉండుట కృప చూపించండి. అయా తండ్రి, ఇదిగోనైనా నోవాహు దినములు ఉన్నట్టు నీ రాకడ ఉంటుందని అయా తండ్రి వాక్యంలో సెలవిచ్చుంటుండగా మేము తండ్రినైనా ఇదిగో నీ రాకడ కొరకు కనిపెట్టు వారంగా ఉండుటకు కృప దయచేయండి. అయ్యా, ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను, తప్పిదమును దయతో మన్నించుమని వేడుకుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా తండ్రి, ఇదిగో ఈ ప్రార్థనలు ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఉన్న ప్రతి సమస్యలు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాలు, మానసిక ఒత్తిళ్లు, అప్పులు, నైనా తండ్రి, నానావిధ రోగం చేత బాధపడుతున్నటువంటి వారు ఒకటేమిటి నైనా, ఇదిగో తండ్రి, ప్రతి సమస్య నుంచి విడిపించండి. జైల్లో మగ్గుతున్నటువంటి వారు తండ్రి, అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్నటువంటి వారు, అయా తండ్రి నైనా, ఇదిగో తండ్రి, భర్తను కోల్పోయిన విధవరాలు, అయా తండ్రి నైనా, భర్త విడవడినటువంటి స్త్రీలు, అయా తండ్రి నైనా, అనాథలు, తను ఒకరేమిటైనా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం. అలాగే తండ్రి, సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవా నీకు వందనాలు, స్తోత్రములు. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయా తండ్రి, ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, అయా తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా తండ్రి, మా దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని తీసుకుని అడుగుచున్నాం. జరగబోతున్న ఎలక్షన్లలో ప్రభా, నీ చిత్తంలో ఉన్న నాయకులను గెలిపించి, అయా తండ్రి, మాకు ప్రధానులుగాను అధికారులుగాను ఉంచుమని అడుగుచుంటున్నాం. దేవా, సహాయం చేయండి నాయనా. ఇదిగో తండ్రి నైనా, మరి నీ యొక్క పరిచర్య విస్తరింపబడులాగున, అనేక మంది నైనా రక్షణలోకి వచ్చులాగున, నీ రాజ్యం విస్తరింపబడులాగున కృప చూపించమని వేడుకుంటున్నాం. తండ్రి, మమ్మల్ని మేము తగ్గించుకుంటున్నాం, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ విన్నపులను మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.